Hi friends, welcome back to our channel. ఇదైతే ఒక ట్రావెల్ బ్లాగ్ అండి. వీడియో అయితే చాలా బాగుంటుంది. నేను, మా పిల్లలు, మా హస్బెండ్ అయితే పిల్లల్ని స్కూల్కి పంపించడానికి ముందు రోజే ఇలాగా గుడికైతే వచ్చామండి. మేము కోటప్పకొండ వెళ్తున్నాము. కోటప్పకొండలో ఉన్న మేధా దక్షిణామూర్తి స్వామివారిని దర్శించుకుంటే పిల్లలకు మంచి విద్యా బుద్ధులు కలుగుతాయని చెప్పేసి చెప్పారు. అందువలన మేమైతే అక్కడికి వెళ్తున్నాము. వెళ్తూ దోవలోనే ఇక్కడ వినుకొండ రూట్లో ఉంటుందండి. మా నర్సాపేట వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. ఇక్కడ సరస్వతి అమ్మవారి గుడి ఉందండి. మేము ఆ గుడి మీదగానే వెళ్తున్నాము. ఇంకా ఆవిడని వెనకేసి ఎలా వెళ్తామని చెప్పేసి సరస్వతి అమ్మవారి గుడికి అయితే వెళ్ళాము. ఇక్కడ స్టార్టింగ్లోనే ఇలాగా వినాయకుని స్వామివారి గుడి కూడా ఉంది. ఇక్కడ గోశాల కూడా ఉందండి. ఎవరైనా గోపరిహారం అవి చేసుకోవాలన్నా ఇక్కడికైతే రావచ్చు. గుడి అయితే చాలా అంటే చాలా విశాలంగా ఉంది. చూసారు కదా, ఇక్కడైతే నిలువెత్తు రూపంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారైతే ఉన్నారు. అలాగే ఇక్కడ పైన కనిపిస్తున్న మూడు గుడుల్లో మధ్యలో అయితే సరస్వతి అమ్మవారైతే ఉన్నారు. అలాగే ఇటువైపు గుడిలో అయితే కాళికా అమ్మవారు ఉన్నారు. అటువైపు గుడిలో లక్ష్మీ అమ్మవారు ఉన్నారు. వాళ్ళందరినీ దర్శించుకున్నాము. అలాగే ఇక్కడ ఆంజనేయ స్వామి వారు కూడా ఉన్నారండి. ఇలాగ ఒక గుడిలోనే మనం చాలా దేవతామూర్తులను అయితే దర్శించుకోవచ్చు. చాలా అంటే చాలా ఆహ్లాదకరంగా ఉందండి ఇక్కడ ఈ గుడి వాతావరణం అయితే చాలా నీట్గా కూడా మెయింటైన్ చేస్తున్నారు. ఈవినింగ్ టైంలో అయితే ఇంకా చాలా బాగుంటుందండి. ఇక మేము అక్కడ దర్శనం చేసేసుకొని కోటప్పకొండ వెళ్ళటానికి అయితే బయలుదేరాము. కోటప్పకొండ అయితే కొండపైకి ఎక్కుతున్నామండి. ఘాట్ రోడ్లో అయితే చూశారు కదా, ఘాట్ రోడ్లో ఎంత పచ్చదనంగా ఉందో. మీలో ఎంతమంది కోటప్పకొండ దర్శించుకున్నారో కామెంట్ చేసి చెప్పండి. చాలా బాగుంటుందండి. కంపల్సరీగా చూడాల్సిన ప్రదేశం కోటప్పకొండ అయితే మాత్రం.
పోయిన.
ఇక్కడ పిల్లల కోసం పార్కు కూడా ఉంటుందండి. ఇదిగోండి, ఇక్కడ పిల్లల కోసం పార్కు ఉంటుంది. ఆడుకోవడానికి కూడా చాలా ఉయ్యాలలు అవన్నీ ఉంటాయండి. దీని ఎదురే మనం నెముళ్ళు, అలాగే జింకలు, చేపలు వాటికి సంబంధించిన ఎక్వేరియం జూ పార్కు కూడా ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు కోటప్పకొండ వెళ్ళినప్పుడు చూడండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇక్కడ కొండపైకి అయితే వచ్చేసామండి. చూస్తున్నారు కదా, ఈయనే శ్రీ మేధా దక్షిణామూర్తి స్వామివారు. ఇంకా లోపలికి వెళ్తున్నప్పుడే ఇలాగా స్వామివారి శివలింగాలు అయితే ఇలాగా విభూతితో అయితే పెడుతున్నారండి. మా పిల్లలిద్దరికైతే పెట్టించేసాము. విభూది, కుంకుమ, గంధంతో అయితే బొట్టు పెట్టేస్తున్నారు.
మనం రావాల్సిన గుడి అయితే ఇదండి, శ్రీ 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 మేధా దక్షిణామూర్తి స్వామివారి దేవస్థానం. ఈయన్ని దర్శించుకోవడం వలన పిల్లలకైతే మంచి విద్యా బుద్ధులు వస్తాయని చెప్పేసి చాలామంది చెప్పారండి. మేము కూడా విన్నాము. అందువలన స్వామివారిని ఒకసారి దర్శించుకుందామని చెప్పేసి వచ్చామండి. లోపలైతే ఎటువంటి వీడియో తీయలేదు. అక్కడ కొబ్బరికాయ కొట్టేసుకొని పూజ చేయించుకొని ఇంకా మనం కోటప్పకొండ అంటే మెయిన్ త్రికోటేశ్వర స్వామివారు కదండి, ఆయన దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాము పైకి. కోటప్పకొండ మా గురించి ఇంకొంచెం ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో ఆల్రెడీ ఓల్డ్ వీడియోస్ అయితే ఉన్నాయండి. తెలుసుకోవాలనుకున్న వాళ్ళు వాటికైతే వెళ్ళి చూడండి. కనిపిస్తుంది కదా, ఇక్కడైతే మెయిన్ గుడి అండి. ఈ గోపురం మెయిన్ గోపురం. త్రికోటేశ్వర స్వామి వారి అని పేరు కాబట్టి ఇక్కడ లింగానికి మూడు వైపులా శివుడి విగ్రహాలు అయితే ఉన్నాయండి. మనం ఈ మెట్లు మార్గం గుండా లోపలికి వెళ్ళొచ్చు. రద్దీ తక్కువ ఉన్నప్పుడు ఇలా మెట్లు మార్గం నుంచి పంపిస్తారు. రద్దీ ఎక్కువ ఉంటే మాత్రం మనం ఇందాక పక్కన చూసిన కాంప్లెక్స్లోంచి క్యూ మార్గంలో అయితే పంపిస్తారండి. ఇంకా మేము లోపలికి వెళ్ళేసి దర్శనం అయితే చేసుకొని వచ్చేసామండి. దర్శనం చేసేసుకొని వచ్చి ఇలాగా కూర్చున్నాము. ఆ రోజైతే జనం చాలా తక్కువ ఉన్నారు. అందువలన చాలా ప్రశాంతంగా అయితే దర్శనం అయిపోయిందండి. మేము వెళ్ళిన టయానికి స్వామివారికి అయితే అభిషేకం చేయిస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది ఆ టయాన్ని మేము ఆయన్ని దర్శించుకోవడం. ఇందాక మేధా దక్షిణామూర్తి స్వామివారి గుడిలో లోపల విగ్రహాన్ని అయితే చూపించలేదు కదా, లోపల మూల విగ్రహం వచ్చేసరికి ఇలా ఉంటుందండి. కంపల్సరిగా పిల్లలకి ఈయన దర్శనం అయితే చేయించండి. Okay friends, bye.